గత ప్రభుత్వంలో కేటాయించిన ఇళ్ల స్థలాలపై అందరికీ ప్రభుత్వం పునర్విచారణ చేపట్టనుంది. నేటి నుంచి ఐదు రోజుల పాటు రెవెన్యూ శాఖ సర్వే చేయనుంది. అనర్హుల గుర్తింపుపై స్పెషల్ ఫోకస్ పెట్టింది కూటమి ప్రభుత్వం. ఈ మేరకు అన్ని కలెక్టర్లకు సీసీఎల్ఏ ఆదేశాలు జారీ చేసింది. గత ప్రభుత్వంలో ఇచ్చిన ఇళ్ల స్థలాల్లో ఎంతమంది ఇళ్లు కట్టుకున్నారు, ఎవరెవరికి పట్టాలున్నాయి, గతంలో భూమున్నవారు ఎవరు, ఒక్కో ఇంట్లో ఎంతమందికి ఇంటి స్థలాలున్నాయనే యాంగిల్లో సర్వే చేయనున్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు అర్హులైన వారికి ఇవ్వాలని నిర్ణయించింది. దీంతో అర్హులు అనర్హుల జాబితాను రెడీ చేసి పట్టాలు ఇవ్వనున్నట్టు తెలుస్తోంది. ఈ నెల పదిహేనులోగా ప్రభుత్వానికి రిపోర్ట్ ఇవ్వనుంది సీసీఎల్ఏ. గత ప్రభుత్వంలో కేటాయించిన అందరికీ ఇళ్ల స్థలాలపై ప్రభుత్వం పునర్విచారణ చేపట్టనుంది. నేటి నుంచి ఐదు రోజుల పాటు రెవెన్యూ శాఖ సర్వే చేయనుంది. అనర్హుల గుర్తింపుపై స్పెషల్ ఫోకస్ పెట్టింది కూటమి ప్రభుత్వం. ఈ మేరకు అన్ని కలెక్టర్లకు సీసీఎల్ఏ ఆదేశాలు జారీ చేసింది. గత ప్రభుత్వంలో ఇచ్చిన ఇళ్ల స్థలాల్లో ఎంతమంది ఇళ్లు కట్టుకున్నారు, ఎవరెవరికి పట్టాలున్నాయి, గతంలో భూమున్నవారు ఎవరు, ఒక్కో ఇంట్లో ఎంతమందికి ఇంటి స్థలాలు ఉన్నాయనే యాంగిల్లో సర్వే చేయనున్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు అర్హులైన వారికి ఇవ్వాలని నిర్ణయించింది. దీంతో అర్హులు అనర్హుల జాబితాను రెడీ చేసి పట్టాలు ఇవ్వనున్నట్టు తెలుస్తోంది. ఈ నెల పదిహేనులోగా ప్రభుత్వానికి రిపోర్ట్ ఇవ్వనుంది సీసీఎల్ఏ. గత ప్రభుత్వంలో కేటాయించిన అందరికీ ఇళ్ల స్థలాలపై ప్రభుత్వం పునర్విచారణ చేపట్టనుంది. నేటి నుంచి ఐదు రోజుల పాటు కూడా రెవెన్యూ శాఖ సర్వే చేయనుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రసన్న ఫోనులో అందిస్తారు. ప్రసన్న,
అంటే ఉదయశ్రీ, ఓవరాల్ గా Andrapradesh ప్రభుత్వం ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో ఒక రెండు సెంట్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలన్న ఆలోచనలో ఉంది. దానికి సంబంధించిన ఎక్సర్సైజ్ కూడా జరుగుతుంది. అందులో భాగంగా గత ప్రభుత్వ హయాంలో నవరత్నాలు అందరికి ఇళ్లలో భాగంగా చాలా మందికి ఇళ్ల స్థలాల పంపిణీ కార్యక్రమం జరిగింది. అయితే ఒకే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు ఇళ్ల స్థలాలు తీసుకోవటం, ఇళ్ల స్థలాలు తీసుకుని కొంతమంది ఇళ్లు కట్టుకోలేకపోవటం, వేరే వారికి ట్రాన్స్ఫర్ చేయటం, దీంతో పాటు కొన్ని అక్రమ రిజిస్ట్రేషన్లు, పట్టాలు పొందటం, ఇవన్నీ కూడా జరిగాయి. ఓవరాల్ గా అనర్హులకు చాలా మంది ఇళ్ల స్థలాలు దక్కేన ఆలోచనలు ప్రస్తుత ప్రభుత్వం. దీనికి సంబంధించి ఒక డీటెయిల్డ్ ఎంక్వైరీ ఒక ఐదు రోజుల పాటు చేయాలని నిర్ణయానికి వచ్చారు. రెవెన్యూ శాఖ ఇవాళ నుంచి ఐదు రోజుల పాటు చేసి పదిహేను తారీఖు డీటెయిల్డ్ గా ఒక రిపోర్ట్ ఇస్తుంది. దీనికి సంబంధించి సీసీఎల్ఏ అంటే భూ పరిపాలనా శాఖ కమిషనర్ అన్ని జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ వెంటనే దీని మీద స్పందించి బీఆర్ఓలు, ఇతర తహసీల్దార్ అధికారులతో ప్రతి ఇంటికి వెళ్ళటం, ఇళ్ల స్థలాలు చెక్ చేయటం, ఆ పట్టా చెక్ చేసి గతంలో ఎప్పుడైనా భూమి తీసుకున్నారా, సొంత ఇల్లు ఉందా, IT returns ఏమైనా ఉన్నాయా, లేకపోతే ఫోర్ వీలర్ అలాంటి సౌకర్యాలు ఏమైనా ఉన్నాయా, అంటే దారిద్ర్య రేఖ దిగువన ఉన్న వాళ్ళకి అబౌవ్ మిడిల్ క్లాస్ రెండు గ్రూపులుగా విభజించి ఓవరాల్ గా అనర్హులకి ఎవరైతే పట్టాలు ఉన్నాయో అవన్నీ క్యాన్సిల్ చేసే విధంగా, అర్హులకి న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం ముందుకెళ్తుంది. అందులో భాగంగా ఈ ఐదు రోజుల ప్రక్రియ డీటెయిల్ గా రిపోర్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు ఇళ్ల పంపిణీ పూర్తి స్థాయిలో చేయడానికి ప్రభుత్వం రెడీ అవుతుంది. కాబట్టి ఈ నెల పదిహేనో తారీఖు లోపు దీనికి సంబంధించిన డీటెయిల్డ్ నివేదిక ఇవ్వాలని కూడా ఆదేశాలు వెళ్ళి ప్రస్తుతం రెవెన్యూ డిపార్ట్మెంట్ దీని మీద వర్క్ చేస్తున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తూ ఉంది. Udayasri.
Right Prasanna, thanks for the updates.